హైదరాబాద్లో భారత్ సమ్మిట్, హెచ్ఐసిసిలో నేడు రేపు సదస్సు. హాజరు కానున్న 25 దేశాల మంత్రులు, 15 పార్టీల అధ్యక్షులు. పాల్గొననున్న ఖర్గే, ప్రియాంక, కేసీ వేణుగోపాల్. రాష్ట్రానికి పెట్టుబడులకు వేదిక. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్తో కలిసి ఏర్పాట్ల పరిశీలన. మొన్ననే జపాన్ పోయిన్లు, అక్కడనే వారం రోజులు 15 రోజులు తిరిగిండ్లు. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో భారత్ సమ్మిట్ అని 25 దేశాల మంత్రులతోటి ఈ హెచ్ఐసిసిలో నేడు రేపు 2 రోజుల పాటు సమావేశాలు జరగనున్నాయి. ఇవి పెట్టుబడులను ఆకర్షించడానికి జరిగే సమావేశాలుగా వీటిని చెప్తున్నారు. సరే, ఇప్పుడు పెట్టుబడులను తీసుకొచ్చే సమావేశాలు ఇవి, సరే బాగానే ఉన్నది. మరి దీనికి కేసీ వేణుగోపాల్ ఎందుకు, ఖర్గే ఎందుకు, ప్రియాంక ఎందుకు? చూడండి ఇక్కడ ఎట్లున్నదో మతలబు. ఇతర దేశాలకు సంబంధించిన మంత్రులతోటి మన రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడుల విషయంలో చర్చలు జరుపుతున్నారు. మన దేశానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారంటే ఒక లెక్క, మన రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు పాల్గొన్నారంటే ఒక లెక్క. ఏ సంబంధం లేని ప్రియాంక, ఖర్గే, కేసీ వేణుగోపాల్ ఈ ముగ్గురు ఎందుకు వస్తాను ఈ సమావేశాలకు? వీళ్ళు రాష్ట్ర రాజకీయాల్లో ఏదైనా పదవుల్లో ఉన్నారా? ఇదేమైనా మీ పార్టీ మీటింగ్ అనుకుంటున్నారా? మీ పార్టీ సమావేశం అనుకుంటున్నారా? ఇది అధికారికంగా ఇతర దేశాలకు సంబంధించిన మంత్రులు ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులకు మధ్య జరిగే సమావేశం. దీంట్లో కాంగ్రెస్ పార్టీ పెద్దలకి ఏం సంబంధం? అంటే వీళ్ళు పెట్టుబడుల విషయంలో వీళ్ళ కమిషన్ల గురించి ఏమైనా మాట్లాడుకోవడానికి ఇక్కడికి వస్తున్నారా? అంతే కదా. ఇది పార్టీల సమావేశం అయితే కాదు, ప్రభుత్వాలు అధికారికంగా జరిపే ఒక సమ్మిట్ ఇది. విదేశీ మంత్రులకు మన రాష్ట్ర మంత్రులకు మధ్య ఒప్పందాలు, సత్సంబంధాలు, పెట్టుబడులకు సంబంధించిన ఒక సమావేశం. మరి దీంట్లో కేసీ వేణుగోపాల్కి ఏం అవసరం, ఖర్గేకి ఏం అవసరం, ప్రియాంక గాంధీకి ఏం అవసరం? మా హైడ్రా మా బతుకులను కూల్చేసినప్పుడు ప్రియాంక గాంధీ ఇక్కడ ఎందుకు రాలే? మూసీలోని మా ప్రజలను హింస పెట్టినందుకు కేసీ వేణుగోపాల్ ఎక్కడికి ఎందుకు రాలే? మా బతుకులను ఛిద్రం చేసి మమ్మల్ని ఆగం చేసి మా రైతులకు నీళ్ళు అందించకుండా మా రైతులు అవగోసపడుతున్నప్పుడు ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు ఇక్కడికి ఎందుకు రాలే? 4000 పింఛను ఇయ్యమని చెప్పడానికి ప్రియాంక గాంధీ గారు ఎందుకు రాలే? మెల్లగా ఇప్పుడు ఈ సాకుతోటి మెల్లగా రాష్ట్రంలో అడుగుపెట్టింది. ప్రజల దీన్ని అర్థం చేసుకోవాలి. మన రాష్ట్రానికి రావాల్సిన నిధులను లేకపోతే సంపదను మళ్ళా ఈ నార్త్కు సంబంధించిన ఖర్గే, ప్రియాంక, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారు ఎంతో కొంత ముల్లెలు పట్టుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నారనేది మనము అర్థం చేసుకోవాలి.